విజయనగరం జిల్లా కొత్తవలస మండలం శ్రీ సీతారాముల వారి ఆలయ ప్రతిష్ట అంగరంగ వైభవంగా గవరపాలెం గ్రామంలో నిర్మించిన శ్రీ సిద్ధి బుద్ధి మహాగణపతి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర శ్రీ అభయాంజనేయ శ్రీ సీతారాముల వారు ఆలయ ప్రతిష్ట మహోత్సవంలో బుధవారం ఆలయ కమిటీ, శ్రీ సీతారాముల గౌరీ సేవా సంఘం మరియు Shri Gurudeva charitable trust chairman Jagadish Babu గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ శంకరాచార్య శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు సీతారాముల వారి ప్రత్యేకత గురించి భక్తులకు వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శృంగవరపుకోట నియోజకవర్గ శాసనసభ్యురాలు కోల లలిత కుమారి, కొత్తవలస మండల వైఎస్ఆర్సీపీ నాయకులు ముఖ్య అతిథిగా పాల్గొని గణపతి పూజతో ఉత్సవాలను ప్రారంభించి ప్రత్యేక పూజలు, హోమాలు, స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వ వసునామ సంవత్సరం ఉత్తరాయణ చైత్ర బహుళ దశమి బుధవారం ఉదయం 10:44 శతభిష నక్షత్రయ విగ్రహ ఆలయ పండితులు సీతారాముల వారి గ్రామ పురోహితులు శ్రీ సీతారాముల వారికి ధూపదీప నైవేద్యంతో భక్తులు భక్తి శ్రద్ధలతో ఆలయానికి వచ్చి దర్శించుకొని సంతృప్తిని వ్యక్తం చేశారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వారి వారి మొక్కులు తీర్చుకున్నారు.
ఓకేనండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు మా గ్రామంలో అనగా విజయనగరం జిల్లా కొత్తవలస మండలం గవరపాలెం గ్రామంలో శ్రీరామ ఆలయం ప్రారంభోత్సవం జరిగినది. నేటికి 4 రోజుల నుంచి 20వ తారీఖు నుంచి కార్యక్రమం స్టార్ట్ చేసాం. 20వ తారీఖు నుంచి ఈ రోజు వరకు చాలా ఘనంగా కార్యక్రమాలు జరిగాయి. ఈ ఘనంగా కార్యక్రమాలు జరగడానికి
ఓకే.
నా పేరు దాడి శ్రీరామకృష్ణ అండి. నేను అడ్వకేట్ విశాఖపట్నం. మాది గవరపాలెం, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. నేను 40 ఏళ్ల క్రితం గ్రామం నుంచి విశాఖపట్నం వ్యాపార నిమిత్తం, చదువు నిమిత్తం వెళ్ళిపోయాను. మా గ్రామంలో రామాలయం కట్టాలని ఎప్పటి నుంచి మా తాతల నుంచి కూడా యాంబిషన్ ఉండిపోయింది. ఈ మా ఊరికి మళ్ళా పార్వతీశం, మళ్ళా రామారావు ఫ్యామిలీ మెంబర్స్ రోడ్డు పక్కనే స్థలం వాళ్ళది ఉంది. మా గ్రామ పెద్దలందరూ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళందరూ కూడా స్థలం ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అది వాళ్ళ యొక్క దాతృత్వం, వాళ్ళ యొక్క తాత ముత్తాతల యొక్క అదృష్టం అది అనుకుంటున్నాను. గ్రామంలో మా పెద్దలందరూ కలిపి మా చిన్న పెద్ద గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు, విజయనగరం, విశాఖపట్నం మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా అందరూ తలా చేసినందువల్ల ఈ గుడి 1.5 ఇయర్లో పూర్తయింది. ఇంత అద్భుతంగా పూర్తవుతుందని మేము ఏ రోజు కూడా ఊహించలేదు. ఇది ఎప్పుడో మా తాత ముత్తాతలు చిన్న కళ ఇది. మా చిన్న
అది విజయనగరం జిల్లా కొత్తవలస మండలం గవరపాలెం గ్రామం. నా పేరు కోరిపల్లి గణపతిరావు. మేము ఈ రామాలయం అని సంవత్సరాల క్రితం మా ఊరు అందరం మా పెద్దల నుంచి మా తాత తండ్రుల నుంచి ఈ ఊళ్ళో రామాలయం లేదు. వాళ్ళ కోరికగా ఉండిపోయింది. మేము ఈ ఊర్లో సుమారు 80 మంది ఇళ్ళు ఉన్నాయి. మాది ఒక చిన్న గ్రామం. మేము అందరూ ఎలాగైనా రామాలయం కట్టాలని సంకల్పంతో నడుము బిగించి మా గ్రామ ప్రజలందరూ సంవత్సరంన్నరలో అందరి సహాయ సహకారాలతో సంవత్సరంన్నరలోనే మా రామాలయాన్ని చక్కగా నిర్మించుకున్నాం. ఈరోజు వచ్చిన రాజకీయ నాయకులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, చుట్టుపక్కల ప్రజలు, మన కొత్తవలస మండలంలో ఉన్న కొత్తవలస మేజర్ పంచాయతీలో ఉన్న 28 గ్రామాల నుంచి ప్రజలు వచ్చారు. ఈ గుడిని చూసి చాలా ఆనందపడ్డారు. నాకు జనులందరూ కలిసి విజయనగరం జిల్లాలోనే ఇలాంటి గుడి లేదని సరే చాలామంది ఆశ్చర్యపోయారు. అంత అద్భుతంగా మా ఊరి గ్రామ ప్రజలందరూ ఈ ఆలయాన్ని నిర్మించుకున్నాము. కాబట్టి రాలేని వారు ఎవరైనా ఉంటే మిగతా ప్రజలు వచ్చి ఒక్కసారి ఈ యొక్క గవరపాలెం గ్రామంలో ఈ రామాలయం నిర్మాణాన్ని చూసి తిలకించుతారని మా గ్రామం ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. జై.